నమస్తే, Nijam న్యూస్ కి స్వాగతం. ప్రజాపాలనలో ప్రతి ఎకరాకు రైతులకు సాగునీరు అందించాలన్నదే మా ప్రభుత్వ ధ్యేయం. రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పనులను త్వరితగతిన పూర్తి చేయాలని, మహాత్మా గాంధీ కల్వకుర్తి ఎత్తిపోతల పథకం ద్వారా ఖరీఫ్ కు ప్రతి ఎకరానికి సాగునీరు అందించాలని రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఇరిగేషన్ శాఖ అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ ఇరిగేషన్ అధికారులతో కలిసి కొల్లాపూర్ ప్రాంతంలోని నర్లాపూర్ వద్ద పాలమూరు ప్రాజెక్టు పనులు, మహాత్మా గాంధీ కల్వకుర్తి ఎత్తిపోతల పథకం పంపుల పురోగతిని మంత్రి జూపల్లి కృష్ణారావు పరిశీలించారు. అనంతరం ఇంజనీరింగ్ శాఖ అధికారులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పాలమూరు ప్రాజెక్టు నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని, కేఎల్ఐ ద్వారా ఖరీఫ్ సీజన్లో రైతులకు ప్రతి ఎకరానికి సాగునీరు అందించాలన్నదే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్య ఉద్దేశమన్నారు. ప్రాజెక్ట్స్ కట్టడం ఎంత ముఖ్యమో ప్రతి రైతు యొక్క పొలంలోకి సాగునీరు అందించడం ప్రభుత్వ లక్ష్యమని, చివరి ఆయకట్టుకు సాగునీరు అందించడానికి చిత్తశుద్ధితో పనిచేస్తున్నామని మంత్రి తెలిపారు. ప్రాజెక్టు కెనాల్స్ ను పరిశీలించి వారం రోజుల్లో పూర్తి స్థాయి నివేదిక ఇవ్వాలని ఇంజనీరింగ్ అధికారులకు సూచించారు.
టీఎంసీ దీంట్లో అవైలబుల్ ఉంటుంది సార్. 1.5 to 1.7 TMC దీని అబౌ. వాళ్ళు ఇప్పుడు మేము కంట్రోల్ చేస్తాం.
ఇప్పుడు ఎంత కంట్రోల్ బ్లాస్టింగ్ చేసినా పక్కనే కదా, అది ఎల్టీపీ కదా.
వీళ్ళు 1 ఇయర్, 2 ఇయర్స్ అయింది.
2 ఏళ్ళు, 2 సంవత్సరాలు తీసుకురండి, ఇస్తారండి.
కెనాల్స్ మనం అది ఒకటి తండు కొట్టేస్తుంది.
ఇదంతా కూడా తీసే చాలా ఉంది.
అవును సార్.
తర్వాత
అయిన తర్వాత మనం we can let
ఈ సిచ్యువేషన్ మొదలే ఆయకట్టు రోడ్డు మొదలే ఆయకట్టు 4,40,000, ఇప్పటి వరకు 3,50,000 వరకు.
3 lakh 7 R&R.
అన్న ముందుకు రావద్దు.
1 gap
ఫోనా ఇసి పెడతానే, కొత్త ఫోన్ ఇప్పిస్తాను. కనపడదు.
మనం ఇప్పుడు ఇక్కడ మనకు చాలా 9 meters.
ఎంత అప్పుడు.
ఆ ఫ్రీక్వెన్సీ
ఉన్నాయా? నాన్ ఫారెస్టా, ప్రైవేట్ పట్టాలా?
సార్ రెవెన్యూలో కొంత ఉంది సార్, రెవెన్యూలో కొంత ఉంది. మళ్ళీ 399 సర్వే నెంబర్లో మళ్ళీ ఒక 100 ఎకరాల దాకా, అది కూడా అప్పుడు మనకి కలెక్టర్ శ్రీధర్ సారు మీరు ఉన్నప్పుడు కూడా 399 కూడా నోటిఫికేషన్ వేయించినాం సార్. అది కూడా పొజిషన్లో ఉండే వాళ్ళకు కాంపన్సేషన్ ఇస్తామని చెప్పేసి గవర్నమెంట్ మళ్ళీ ఇరిగేషన్ అధికారులు గవర్నమెంట్ వాళ్ళు వచ్చేసి ఇరిగేషన్ అధికారుల దగ్గర నుంచి కూడా రిక్వెజిషన్ కూడా రాపించి పంపించింది సార్. ఈ పరంపోగు ల్యాండ్లకు సంబంధించి 399 సార్.
ఎంత సర్వే నెంబర్ ఎంత అది? 309. ఎన్ని ఎకరాలు అది?
మొత్తం 101 ఎకరా సార్.
309 101 ఎకరా. ఈ 101 ఎకరాకు పట్టా సర్టిఫికేట్స్ ఉన్నాయా?
లేవు సార్. పొజిషన్లో ఎవరుంటే వాళ్ళకి విచారణ చేసినట్టుగా ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు ఆ సర్టిఫై చేసిన కాపీలు కూడా ఉన్నాయి.
సార్, మీరు కూడా ఈలపాలెం దగ్గర కూడా ఇచ్చిండ్రు అప్పుడు
సార్ మీరే కదా సార్ చెప్పింది అప్పుడు అన్నీ
ఈలపాలెం దగ్గర కూడా ఇచ్చింది సార్.
వాళ్ళ పట్టాలు.
ఒక్కొక్కటి మాట్లాడదాం. సో పట్టా అంటే పొలాలు దున్నుతున్నారు, పట్టా సర్టిఫికెట్లు లేవు. కానీ మన యాక్ట్ ప్రకారం అయితే ఉందో, ఎవరైతే పొజిషన్లో ఉండి దున్నుతూ ఉన్నారో వాళ్లకు పట్టా లేకపోయినా వాళ్ళు పట్టాకి ఎలిజిబుల్ అయితే ఆ పట్టా ఇస్తూ వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలనేది రూల్ ఉంది. సో దాని ప్రకారం వాళ్లకు ఆల్రెడీ అది దున్ను ఉన్నట్టుగా ఆల్రెడీ రిపోర్ట్స్ అన్నీ ఉన్నాయి.
నల్గొండ జిల్లాలో పవర్ ప్రాజెక్టు యాలాద్రి, అక్కడ ఆ రోజు మీరు పొమ్మంటే మేము పోయినాం సార్.
ఆ సబ్జెక్ట్ వేరు.
అక్కడ ఇచ్చారా? ఇచ్చారు.
సో
మనకు సారే కదా చెప్పి ఆఫీసులో అన్నీ చెప్పింది, మళ్ళీ మొత్తం డైవర్ట్ అవుతుంది సార్.
ఉన్నారు కాబట్టి ఆల్రెడీ వాళ్ళు ఆ రైతులు ఆ 399లో 100 పైన రైతాంగం ఆల్రెడీ పొజిషన్ ఉన్నట్టుగా పంచనా కండక్ట్ చేసి ఆల్రెడీ రెవెన్యూ రికార్డు ఉంది.
అవును
ప్లస్ దానికి నోటిఫికేషన్ కూడా ఇచ్చిండ్రు.
అవార్డు కాపీ నోటిఫికేషన్ ఇచ్చారు, అవార్డు కూడా పాస్ చేసి
అవును
నోటిఫికేషన్ వచ్చి అవార్డు పాస్ అయింది. సో దానికి కూడా పేమెంట్ అనేది చేయాలి. అవార్డు పాస్ అయింది, అవార్డు పాస్ అయింది కాబట్టి గవర్నమెంట్లో పెండింగ్ ఉంది. అది
పేమెంట్ వచ్చే ముందల్లే మన గవర్నమెంట్ పడిపోయేటప్పుడు ఇదంతా పెండింగ్ అయిపోయింది సార్.
అది పొలిటికల్ చేసి వాళ్ళకి రాకుండా వాళ్ళకి చేయొద్దని మొత్తం చేసి మొత్తం మీద అది ముందుకోలే.
ఆపింది అంటే జూపల్లి మంత్రులు రాసుకోరు సార్ అని చెప్పి ఆపింది సార్. ఉన్నది మనకు మొత్తం ఆపింది.
అది only on political vengeance. So దాని ఆ కాపీస్ మొత్తం సెట్ తయారు చేసేయండి, సపరేట్ సెట్, ఏ సర్వే నెంబరు అసలు సపరేట్ సెట్టు, దాంతోపాటుగా ఆ జరిగిన కరెస్పాండెన్సు, జరిగిన అవార్డు కాపీ కానీ ఏమైనా మొత్తం తీసుకొని సెట్ తయారు చేసి ఒక ఫైల్ తయారు చేసి ఇవ్వండి.
ఉన్నాయి సార్.
దేని దానికి సపరేట్ ఫైల్ తయారు చేసి ఇవ్వండి, నాకు ఒక కాపీ ఇవ్వండి, కలెక్టర్ గారు కాపీ ఇవ్వండి, మీ దగ్గర ఉన్న కాగితాలు ఇది ఒకటి ఇవ్వండి, మిగతావి వాళ్ళ ఆఫీసులో రికార్డు వెరిఫై చేసుకుంటారు. సో ఇది ప్రాసెస్. ఇది నోట్స్ రాస్తున్నారు కదా, ఆ అంశాలు పేపర్ మీద రాసి మినిట్స్ రాసి సంతకాలు చేసి ఇవ్వాలా కాపీస్. ఓకేనా? ఇది అది ఎక్కువ లేట్ కాకుండా 2 డేస్లో ఈరోజు మాట్లాడేటటువంటివి మొత్తం టైప్ చేసి ఎవరు చేసి డీటెయిల్గా రాస్తూ దానికి ఆ నోట్స్ కాపీస్ సైన్ చేసి కవరింగ్ లెటర్ పెట్టి ఇవ్వండి ఎవ్రీ పేషెంట్.
ఈ రీనోటిఫికేషన్ లెటర్ కూడా కాపీ రీనోటిఫికేషన్.
జరిగింది. మూడవది, ఈ మహాత్మా గాంధీ అంటే కేఎల్ఐ ప్రాజెక్టు సంబంధించి కెనాల్స్లో శ్రీశైలం నీళ్లున్నా ఈ మోటార్లు పంపింగ్ చేసినా నీళ్లు ముందుకు పోయే పరిస్థితి లేదు. అంటే మొత్తం టోటల్గా కాలువలు పూడిపోయి జమ్ము వెలిసి చెట్లు వచ్చి నాసు వచ్చి ఒక చుక్క నీళ్లు బయటకు పోయే పరిస్థితి లేదు. సో ఈ కెనాల్స్ కూడా ఈరోజు మొదలుపెట్టినాం. ఈ కెనాల్స్ కేఎల్ఐ కెనాల్స్లో ఎదురు ఉన్నటువంటి ఆ జమ్మును ఇతరత్ర అధికారులకు చూపించి దీన్ని తక్షణమే ఎస్టిమేట్ చేసి ఆ జమ్మును తీసేసే కార్యక్రమం చేయాలి. చేస్తేనే ఒక మొత్తం టోటల్ కల్వకుర్తులు అంటే ఇలా కొల్లాపూర్ అయినా, నాగర్కర్నూలు అయినా, అచ్చంపేట అయినా, కల్వకుర్తి అయినా ఈ జూరాల కల్వకుర్తి లిఫ్ట్ స్కీమ్, అట్లాగే భీమా నెట్టెంపాడు సంబంధించి అటు గద్వాల, మక్తల్, వనపర్తి ఈ నియోజకవర్గాలకు కూడా వీటన్నిటి కూడా మొత్తంలో ఎక్కడ జమ్మున్నా తీసేసే ప్రయత్నంలో భాగంగా దాన్ని అంచనా వేసి చెప్పడం జరిగింది, చేయమని చెప్పడం జరిగింది. నిన్న నాగర్కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి 4 నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు వంశీకృష్ణ గారు, కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, అట్లాగే మన డాక్టర్ రాజేష్ గారు అందరం కలిసి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అది సమీక్ష నిర్వహించడం జరిగింది. ఆ సమీక్షలు కూడా చాలా అంశాల పట్ల లోతుగా చర్చించి ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈనాడు ఏర్పడినటువంటి ఇందిరమ్మ ప్రభుత్వం, ఇందిరమ్మ పాలన, ప్రజాపాలన కొనసాగాలి. ఈ ప్రజాపాలన కూడా ఎట్లుండాలంటే ఏ అమరవీరులు రాష్ట్ర సాధన కోసం వందలాది మంది బిడ్డలు ప్రాణత్యాగాలు చేసిండ్రో, మా చావులతో తెలంగాణ రావాలి, వచ్చిన తెలంగాణ పూర్తి పారదర్శకంగా అవినీతి రహితంగా ప్రజలకు మేలు జరగాలని ఒక ఆకాంక్షతోటి వాళ్ళు ప్రాణాలు అర్పించారు. ఆ ఆకాంక్షకు అనుగుణంగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ పరిపాలన ప్రజా పరిపాలన. సో దానికి అనుగుణంగా పూర్తి పారదర్శకతతో అన్ని రంగాల్లో అన్ని విషయాల్లో ఉండాలని సమీక్ష చేయడం జరిగింది. నిన్న 4-5 సబ్జెక్టుల పైన, అది మంచినీళ్ళు కావచ్చు, కరెంటు కావచ్చు, ధరణికి సంబంధించి ఇట్లా ప్రతి అంశంలో లోతుగా చర్చించడం జరిగింది. ఈ రోజున ఈ పాలమూరు రంగారెడ్డి సంబంధించి సంబంధించి కూడా ఈరోజు మొత్తం పూర్తిగా సమీక్ష చేస్తూ ఉన్నాం. ఇంకొక అరగంటలో ఇప్పటికే మొత్తం చూసి వచ్చినాం. కల్వకుర్తి, పాలమూరు ప్రాజెక్టు, మిషన్ భగీరథ ఇవన్నీ కూడా చూడడం జరిగింది. దీన్ని సమీక్ష చేస్తా ఉన్నాం. దీనిపైన కూడా వీలైనంత త్వరితగతిన ఈ పాలమూరు రంగారెడ్డి కూడా వాస్తవంగా ఆనాడు ఎన్నికల సందర్భంగా కేసీఆర్ గారు ఆదరాబాదరగా ఒక పంపును ఆన్ చేసి నీళ్లు రిజర్వాయర్లు వదిలింది. ఆ రిజర్వాయర్ నుంచి ఒక అర్ధ కిలోమీటర్ కూడా నీళ్లు ముందుకు, అర్ధ కిలోమీటర్ ఏంది అసలు 200 గజాలు ముందుకు పోవు. నార్లాపూర్ రిజర్వాయర్ నుంచి నీళ్లు ముందుకు పోవాలంటే ఈ 12 లక్షల ఎకరాలు నీళ్లు పోవాలంటే కొన్ని వందల కిలోమీటర్లు కెనాల్స్ పూర్తి కావాలి. అసలు కొన్ని అయితే శాంక్షనే లేవు, ఎక్కడ కూడా కెనాల్స్ శాంక్షన్ లేవు, ఎక్కడ కూడా మెయిన్ కెనాల్ శాంక్షన్ లేవు, డిస్ట్రిబ్యూటర్స్ లేవు, మైనర్స్ లేవు, వాళ్ళు శాంక్షనే ఇవ్వలే. ఈ పంపు చేసిన నీళ్ళు కరెక్ట్గా ఇప్పుడే చూసినాం, 100 మీటర్లు కూడా దాటి ముందుకు పోయే పరిస్థితి లేదు. దాన్ని ఇప్పుడు కెనాల్ బ్లాస్టింగ్ అవన్నీ మొత్తం కూడా బ్లాస్టింగ్ చేసి కెనాల్ తీసి చేస్తే ఒక మాసంలో, 2 మాసాల్లో, 3 మాసాల్లో పూర్తి చేస్తే అప్పుడు ఆ నీళ్లు ఏదుల రిజర్వాయర్ కాడ పోతాయి. ఆ తర్వాత వట్టెం. సో ఇట్లా చాలా పని ఉంది. ప్రాజెక్టు మొదలుపెట్టి ఆ రోజున నేను కూడా ఆ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న 2014లో తెలంగాణ వచ్చిన తర్వాత భూత్పూర్లో ఆనాడు కేసీఆర్ గారు పూర్తి చేసుకుని కట్టిస్తాడు. 2014-24 వచ్చి అంటే 10 సంవత్సరాలు ఒక 100 మీటర్లు నీళ్ళు పోయే పరిస్థితి లేదు. సో కాబట్టి దీన్ని ఈ రోజున త్వరితగతిన పూర్తి చేయించి దీనికి సంబంధించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో ఉదయం మాట్లాడడం జరిగింది. వచ్చేటువంటి వారం 10 రోజుల్లో వారితో కూడా మాట్లాడి వారిని కూడా తీసుకొచ్చి సంబంధిత ప్రిన్సిపల్ సెక్రటరీ వచ్చి ఇంకా కొన్ని అంశాలపైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంది. సో వాటికి నివేదికలు ఎస్టిమేట్ తయారు చేసి నివేదికలు తయారు చేసి వాటిపైన పూర్తిగా సమీక్ష చేసి వీళ్ళని తొందరగా ఈ మహాత్మా గాంధీ కల్వకుర్తి ఎత్తిపోతల పథకం కింద ఉన్నటువంటి 4,50,000 ఎకరాలు నీళ్ళు ఇవ్వాలి. కానీ దానికి అనుగుణంగా గత ప్రభుత్వంలో 1,00,000 ఎకరాలు అదనంగా శాంక్షన్ ఇచ్చుకుంటూ పోయారు. కానీ నీళ్లు పంపింగ్ మాత్రం లేదు. అదనంగా మోటార్ లేదు, అదనంగా కెనాల్ లేదు. సో అది అంటే అస్తవ్యస్తంగా ఉంది. సో ఉన్నటువంటి 5 మోటార్లు నడిపించేటువంటి ప్రయత్నం చేస్తూ అది పూర్తి చేయాలంటే 2-3 మాసాలు సమయం పడుతుంది కాబట్టి చేసి ఇటు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు, అటు మహాత్మా గాంధీ కల్వకుర్తి, అటు నెట్టెంపాడు, భీమా, ఈ అన్ని ప్రాజెక్టుల పైన రోజు కాలువలంటే తిరుగుతూ, ప్రాజెక్టులంటే తిరుగుతూ సమీక్ష చేసి రైతాంగం యొక్క ఈ యొక్క సాగునీటి సమస్యలు అట్లాగే తాగునీటి సమస్యలు పరిష్కారం చేయడం కోసం పూర్తిగా డే అండ్ నైట్ పొద్దున్న తెల్లవారుజామున 5 గంటలకు మొదలైతే రాత్రి 12 వరకు తిరగడము, చూడడము, గ్రౌండ్లో చూడడము, ప్రజలు కలుసుకోవడము, రాత్రి 12 దాకా సమీక్షలు చేయడం చేసి నిజమైనటువంటి పరిపాలన అంటే ప్రజాపాలన ఇట్లా ఉండాలి, అంటే పారదర్శకంగా ఉండాలి. అంటే ఇలా అవిభక్త మహబూబ్నగర్ జిల్లా యావత్ రాష్ట్రానికి పరిపాలనలో ఆదర్శంగా ఉండే విధంగా అవినీతికి అవకాశం లేకుండా ఏ స్కీమ్ వచ్చినా, ఏ సంక్షేమ కార్యక్రమమైనా, ఏ అభివృద్ధి కార్యక్రమమైనా స్పష్టంగా కొట్టు.